Hello everyone, welcome back to Keerthi Versatile Videos. Keerthi Versatile వీడియోస్లో ఈరోజు మనం మిగిలిపోయిన మజ్జిగ చారుతో పునుగులను టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడైనా మజ్జిగ చారు చేసుకున్నప్పుడు నైట్ కానీ లేదా ఆఫ్టర్నూన్ కానీ మజ్జిగ చారు మిగిలిపోతూ ఉంటుంది కదండి. సో ఈ మజ్జిగ చారుతో మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ పునుగుల్ని తయారు చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఈ punugulu ప్రిపేర్ చేసుకోవడానికి మనం వండుకొని తినగా కొంచెం మిగిలిన మజ్జిగ చారు, పావు కిలో మైదా పిండి. ఈ మైదా పిండిలో చిటికెడు వంట సోడా వేసుకోవాలి. అలాగే గుప్పెడు వరిపిండి తీసుకోవాలండి. వరిపిండి వేయడం వల్ల కొంచెం టేస్ట్ అయితే బాగుంటుందండి. రుచికి సరిపడినంత సాల్ట్ తీసుకోవాలి. ఇప్పుడైతే మజ్జిగ చారు వేసుకోవాలండి. మజ్జిగ చారు వేసుకోవడం వల్ల punugulu అయితే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడైతే బాగా మిక్స్ చేయాలండి. ఆల్రెడీ మజ్జిగ చారులో వేసుకున్న పచ్చిమిర్చి, అలాగే జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఇవన్నీ ఉండడం వల్ల జీలకర్ర పచ్చిమిర్చి వేసుకోవాల్సిన పని లేదండి. ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొంచెం మజ్జిగ చారు అయితే పడుతుందండి. సో మజ్జిగ చారు అయితే వేసుకున్నాను. వేసుకొని మళ్ళీ కలుపుతున్నానండి. కొంచెం మజ్జిగ చారు అయితే వేయాలండి. అంటే పిండి కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇలా కొంచెం కొంచెం మజ్జిగ చారు వేస్తూ మిక్స్ చేయాలండి. ఇదిగోండి పిండి కన్సిస్టెన్సీ అయితే వచ్చింది. ముందుగా స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక కడాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి పునుగుల్ని చిన్న చిన్నగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. punugulu వేసేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేయాలి. ఆయిల్కి సరిపడా punugulu వేసిన తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లోకి మంటని అడ్జస్ట్ చేయాలండి. అలాగే గరిటెతో మిక్స్ చేసుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. ఇలా క్రిస్పీగా punugulu వేసిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగే మిగిలిన పిండితో కూడా పునుగులన్నిటిని వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. ఇవి వేడిగా ఉన్నప్పుడు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయండి. చల్లారిన తర్వాత మెత్తగా అయిపోతాయి అన్నమాట. సో వేడివేడిగా తింటేనే దీని మజా అనేది తెలుస్తుంది. టొమాటో చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ ఈ చల్ల పునుగుల్ని తిని చూస్తే చాలా బాగుంటాయండి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయి అని నాకు కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి cooking videos కోసం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.